5 సంవత్సరాల పాలనలో తమను ఆదరించి అభిమానించిన గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటామని, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని ముస్త్యాల సర్పంచ్ రామగిరి లావణ్య నాగరాజు అన్నారు. రామగిరి మండలం ముస్త్యాల గ్రామంలో గ్రామ సర్పంచ్ రామగిరి లావణ్యను పాలక వర్గాన్ని 5 సంవత్సరాల పాలన పూర్తయిన సందర్భంగా పంచాయతీ కార్యదర్శి, స్కూల్ హెచ్ఎంలు, హెల్త్ డిపార్ట్మెంట్ వివో, అంగన్వాడీ టీచర్, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ రామగిరి లావణ్య మాట్లాడుతూ ఈ సన్మానాలు, సత్కారాలు అన్ని తనను గెలిపించిన గ్రామస్తులకే చెందుతాయన్నారు. తనను నమ్మి తనకు గ్రామ సర్పంచ్గా బాధ్యతలు అప్పగించిన గ్రామస్తుల నమ్మకాన్ని నిలబెడతానన్నారు. సర్పంచ్గా గెలుపొందినప్పటి నుంచి ఇప్పటి వరకు కన్న తల్లిదండ్రులకు, గ్రామస్తులకు మంచి పేరు తెచ్చానని, మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ, ఇంటర్నేషనల్ స్థాయిలో ముస్త్యాల గ్రామ పేరును తెలిసేలా చేశానన్నారు. సింగరేణి ప్రభుత్వ అధికారులు, ప్రజల ప్రజాప్రతినిధులు సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి దిశగా నడిపానన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.